బ్రతుకే భారమాయెనా? జీవితం చాలా చిన్నది అంటారు. కానీ కొన్ని సమయాలు, సందర్భాలు చాలా ఎక్కువ సమయం పడుతున్నాయి అనిపిస్తాయి. కొన్ని సమయాల్లో జీవితం ఇంతేనా అనిపిస్తుంది కదా. మన చుట్టూ ఉండేవారే మనల్ని అర్థం చేసుకోని సమయంలో, మనం ఎంతో విలువ ఇచ్చేవారు మనకు విలువ ఇవ్వకపోవడంలో మన హృదయం గాయపడుతుంది. కొన్నిసార్లు మన హృదయాన్ని అర్థం చేసుకొని మనల్ని దగ్గరకు తీసుకునేవారు ఉండకపోవచ్చు. మన సొంత వారే అని ఎంత ప్రేమించినా, ఎంత విలువ ఇచ్చినా మన విలువ అర్థం చేసుకోని వారు ఉండొచ్చు. అటువంటి సమయాలు చాలా కష్టంగా, భారంగా ఉంటాయి. బ్రతికే భారంగా అనిపిస్తుంది. ఈ లోక ప్రేమ, మనుషులు మనకు ఒంటరితనాన్ని, భారమైన బ్రతుకునే ఇస్తారు. కానీ మన తండ్రి అయిన యేసయ్య మనల్ని ఎన్నడూ అనాథలుగా విడవడు. యేసయ్య అని ప్రార్థించగానే నేను ఉన్నానని ధైర్యం ఇస్తాడు.